నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. ఇక భారత సాయుధ బలగాలు చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్కు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంపూర్ణ మద్దతు కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ క్రమంలోనే సైన్యానికి సంఘీభావం ప్రకటించేందుకు గురువారం హైదరాబాద్లో ర్యాలీ నిర్వహించాలని కూడా పూర్తిగా అయితే నిర్ణయించడం కూడా జరిగింది. అట్లనే భారత సైన్యానికి సంఘీభావంగా గురువారం సాయంత్రం 6 గంటలకు సెక్రటరియట్ నుంచి నెక్లెస్ రోడ్ వరకు రాష్ట్ర ప్రభుత్వం ర్యాలీ నిర్వహించాలని కూడా ఆయన సూచించారు. ఇందుకోసం తీసుకోవాల్సినటువంటి చర్యలపై కూడా ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎం కూడా పూర్తిగా భద్రతా చర్యలు కూడా చేపట్టాలంటూ కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక అధికారులకు కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా తీసుకోవాలంటూ కూడా నిర్ణయించారు. అట్లనే ర్యాలీలో యువత అధిక సంఖ్యలో పాల్గొనాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ సమయంలోనే ప్రతి పౌరుడు భారత సైనికులకు అండగా నిలబడాలని కూడా ఆయన కోరినట్టుగా తెలుస్తోంది. అట్లనే భారత్ పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు కూడా తీసుకోవాలని ఆయన సూచించారు. ఇక అట్లనే అత్యవసర సేవలకు ఎలాంటి ఆటంకం కలగకుండా ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకోవాలని అధికారులకు సూచించినట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి పర్యాటకులు కూడా ఉంటూ ఉంటారు. భారతదేశానికి పర్యాటకులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ పూర్తి భద్రత కల్పించాలంటూ కూడా అధికారులకు ఆయన సూచించారు. హైదరాబాద్లో అవసరమైన అన్ని చోట్ల గట్టి భద్రత ఏర్పాట్లు చేయాలని, అదేవిధంగా ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ కార్యాలయాలు, రక్షణ రంగానికి చెందినటువంటి సంస్థలు, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం వద్ద భద్రతను కూడా కట్టుదిట్టం చేయాలని కూడా ఆయన సూచించారు. ఇక తెలంగాణకు వచ్చిన విదేశీ పర్యాటకులు కూడా తగిన రక్షణ కల్పించాలంటూ ఆయన కోరారు. ఇక కేంద్ర నిఘా బృందాలతో రాష్ట్ర నిఘా బృందాలు సమన్వయం చేసుకొని పని చేయాలంటూ కూడా ఆయన దిశానిర్దేశం చేశారు. ఇక కమాండ్ కంట్రోల్ సెంటర్గా కేంద్రంగా సమాచార వ్యవస్థను ఏర్పాటు చేసుకొని నిరంతరం పర్యవేక్షించాలంటూ కూడా ఆయన సూచించినట్టుగా పూర్తిగా అయితే తెలుస్తుంది. చూసారు కదా, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.